హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మేము నత్త రామేశ్వరం వెళ్ళామండి స్వామివారిని దర్శించుకోవడానికి. ఆలయ విశేషాలు మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. చూసారు కదా గాలిగోపురం ఎంత అందంగా ఉందో, ఎత్తుగాను. అలాగే లోపల స్వామివారిని దర్శించుకునే దగ్గర మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఒక బోర్డు అనేది ఉందండి. అది ఈ ఇయర్ నాకు కనిపించలేదు. కాకపోతే అది నేను నోట్బుక్లో నోట్ చేసుకుని ఇక్కడ పరశురామస్వామి ప్రతిష్ఠించిన శివలింగం గురించి మీతో షేర్ చేసుకుంటాను స్టోరీ అన్నది. తర్వాత లోపల స్వామివారి ఆలయంతో పాటే ఇంకా చాలా ఉపాలయాలు ఉన్నాయండి. అవి కూడా నేను మీకు వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్ళగానే గంట కొట్టి కొట్టగానే ఇక్కడ వినాయకుడు కనిపిస్తాడు. అక్కడ స్వామివారిని దర్శించుకున్న తర్వాత చూశారు కదండి వినాయక స్వామి. ఆయన దర్శించుకున్న తర్వాత ఇదిగోండి ఈ ఆలయమే. సంవత్సరంలో కేవలం ఒక నెల మాత్రమే మనకి ఇక్కడ స్వామివారి దర్శనం కలుగుతుంది. అది కూడా వైశాఖ మాసంలో. మిగిలిన 11 నెలల్లో కూడా నీళ్ళల్లోనే ఉంటారండి స్వామివారు. కేవలం పైన ఆలయ శిఖరం మాత్రమే మనకు కనిపిస్తుంది. లోపల గర్భగుడిలో స్వామివారు మాత్రం నీళ్ళల్లోనే ఉంటారు. ఇప్పుడు ఆ టెంపుల్ గురించి నాకు తెలిసిన స్టోరీ మీతో షేర్ చేసుకుంటానండి. ఇది అక్కడ బోర్డు గట్టా లేదు, నేను అది నోట్బుక్లో రాసుకున్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. సంవత్సరమునకు వైశాఖ మాసం మాత్రమే స్వామివారి దర్శనం చేసుకోవచ్చండి ఇక్కడ టెంపుల్లో. పూర్వకాలమున పరశురాముడు మాతృహత్య పరిహారార్థం ఈ గోస్తని నది తీరమందు 9000 సంవత్సరములు ఏకాగ్ర చిత్తముతో తపస్సు ఆచరించెను. ఆ తపస్సునకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ఒక ధనస్సును ప్రసాదించెను. దాని సాయంతో భూమండలమంతా పర్యటించి అనేక మంది రాక్షసులను సంహరించి కార్తవీర్యార్జుని జయించి తద్దోష పరిహార్థమునకై కైలాసమునకు కేగి కౌంచ పర్వతము భేదించి శివుని ఆనతితో ఒక లింగమును తీసుకొచ్చి ఈ గోస్తని నది తీరములో ప్రతిష్ఠించెను. ఈ లింగమునకు సప్తకోటేశ్వర రామలింగమని కాలక్రమమున ఈ రామలింగేశ్వర స్వామి వారిగా ప్రసిద్ధిగాంచెను. ఇదండి అక్కడ లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు బోర్డు మీద రాసున్న స్టోరీ అయితే. అది ఈ సంవత్సరం నాకు అక్కడ బోర్డు గట్రా ఏం కనిపించలేదు, అందుకని చెప్పి నేను అది రాసుకుని మీకు ఇప్పుడు చదివి చెప్తున్నాను వీడియోలో. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదండి, ఇది రాముల వారు ప్రతిష్ఠించిన శివలింగం. అసలైతే ఫొటోస్ వీడియోస్ ఎలో లేదు, కాకపోతే ఈ క్లిప్పింగ్స్ అన్నీ మా దగ్గర లాస్ట్ ఇయర్వి ఉంటే అవి యాడ్ చేశాను ఈ వీడియోలో.
ఇందాక మీరు చూసారు కదండి, ఆ స్వామివారు మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా దర్శనం చేసుకోవచ్చు. మెయిన్ ఆలయంలో ఉంటారు. ఆ లింగాన్ని రాముడు ప్రతిష్ఠించాడు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శివాలయం వచ్చేసి పరశురాముడిది. ఇందాక స్టోరీ చెప్పాను కదండి మీకు, పరశురాముల వారు ప్రతిష్ఠించిన శివలింగం వచ్చేసి ఈ ఆలయంలో ఉంటుంది. ఇదంతా ఇప్పుడు మీకు చుట్టూతా చూపిస్తున్నాను కదండి, ఇది ప్రదక్షిణ చేయడం. ఇదిగోండి లోపల పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం. 11 నెలల పాటు నీళ్ళల్లోనే ఉండి కేవలం వైశాఖ మాసంలో ఒక నెల మాత్రమే స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఇదండి, ఇది వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మీకు చూపించింది రాముడు ప్రతిష్ఠించిన శివలింగం. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఆలయం పరశురాముడు ప్రతిష్ఠించిన శివాలయం, శివలింగం ఉన్న ఆలయం. అలాగే పక్కనే చిన్న అదే బ్రిడ్జి లాంటిది ఉంటుందండి. ఆ బ్రిడ్జి దాటుకుని అవతల పక్కకు వెళ్ళామంటే అక్కడ లక్ష్మణుడు ప్రతిష్ఠించిన శివలింగం ఒకటి ఉంది. ఇలాగ ముగ్గురు చేత ప్రతిష్ఠింపబడిన శివలింగాలు ఉన్నాయి కాబట్టి ఈ క్షేత్రానికి త్రిలింగ క్షేత్రం అని కూడా పేరు ఉంది. అలాగే ప్రసిద్ధిగాంచిందండి. ఇది చూసారు కదండి, టెంపుల్ కూడా ఎంత అందంగా ఉందో. రాత్రి అయిపోయిందండి, మేము ఈవినింగ్ బయలుదేరాం స్వామివారిని దర్శించుకోవడానికి. ఆ నైట్ టైమ్ ఆ లైటింగ్లో గట్టా ఇంకా అందంగా కనిపిస్తుంది టెంపుల్. అది మీకు నేను ఎంట్రన్స్ చూపించాను కదండి, ఆ గోపురం. ఈ నత్త రామేశ్వరం పెనుమంట్ర మండలంలోకి వస్తుందండి. మీకు చూసారు కదండి, బ్రిడ్జి లాగా ఉంటుందని చెప్పాను కదా, అక్కడి నుంచి తీసిన ఫోటో పిక్స్ అండి ఇవన్నీ కూడాను. ఇప్పుడు చూస్తున్నారు కదా చుట్టూరు పిల్లర్స్, అది మొత్తం అంతా వాటర్తో కవర్ అయిపోయి ఉంటుందండి మీకు 11 మంత్స్ కూడాను. ఇదిగో నేను చెప్పాను కదా ఇప్పుడు ఇలాగా బ్రిడ్జ్ అని చెప్పేసి రాముడు ప్రతిష్ఠించిన ఆలయం. తర్వాత ఇప్పుడు మీరు చూస్తుంది ఇది పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగం ఉన్న ఆలయం. అలా బ్రిడ్జ్ మీద నుంచి నడుచుకుంటా వెళ్ళి అటే పక్కకు దాటామంటే అక్కడ లక్ష్మణ స్వామి వారు ప్రతిష్ఠించిన శివలింగం ఉందండి. మేము వెళ్ళిన రోజైతే అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్ ఉంది. అలాగే స్వామివారు కూడా చాలా మహిమ గలవారు కావడం వల్ల ఇక్కడ భక్తుల రద్దీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా నత్త రామేశ్వరం వచ్చి ఇక్కడ ఈ స్వామివారిని కూడా దర్శించుకోవాలని అంటూ ఉంటారు మా ఇంట్లో పెద్దవాళ్ళు.
నాకు తెలిసిన స్టోరీ మీతో షేర్ చేసుకున్నానండి. ఒకవేళ తప్పులు ఏమన్నా ఉంటే మన్నించి మీరేమన్నా సరిచేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ రూపాన్న పెట్టండి, నేను సరి చేసుకుంటాను. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించి నచ్చితే ఖచ్చితంగా షేర్ చేసి, లైక్ చేసి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు లక్ష్మణ స్వామి వారు ప్రతిష్ఠించిన శివలింగం ఉన్న ఆలయం అండి. అదిగోండి స్వామివారిని చూసి మనసారా నమస్కరించుకోండి. ఇది సమ్మర్ కాబట్టి మీకు వాటర్ ఫ్లోటింగ్ గట్రా కనిపించట్లేదండి. లేకపోతే ఏమన్నా మీరు వర్షాకాలంలో గట్రా వెళ్ళారంటే మాత్రం ఖచ్చితంగా ఫుల్ ఫ్లోటింగ్ ఉంటుంది అక్కడ కూడాను. అలాగే ఇక్కడ ఇంకా కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయని చెప్పాను కదండి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ఒక్కసారైనా దర్శనం చేసుకోవాలండి స్వామివారి టెంపుల్ని. చాలా అందంగా ఉంటారు స్వామివారు. అలాగే మీకు ఇసుకతోని అలాగే నత్తగుల్లలతో కలిపి చేసిన శివలింగం కదండి. అవి శివలింగం చేసిన తర్వాత మిగిలిన శేషం కూడా మీకు నేను స్టోరీ చెప్తున్నప్పుడు వీడియో క్లిప్పింగ్లో రన్నింగ్ అయి ఉంది కదా, అది కూడా ఒక బాక్స్లో పెట్టారండి. అది కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు అక్కడ. అంటే శివలింగం చేసిన తర్వాత మిగిలిన శేషాన్ని అందిట్లో పెట్టి ఉంచారనమాట భక్తుల దర్శనార్థం. ఇదివరకైతే చేత్తో తాకనిచ్చేవారండి. ఇప్పుడు భక్తుల రద్దీ కట్ట బాగా పెరిగిపోవడం వల్ల దాన్ని ఒక బాక్స్లో పెట్టి తాళం వేస్తారు. మీరు చూడాలనుకుంటే అక్కడికి వెళ్ళినప్పుడు చూడండి దాన్ని కూడాను. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యూ మొత్తం లక్ష్మణ స్వామి ప్రతిష్ఠించిన శివలింగం దగ్గర నుంచి అండి ఈ వ్యూ అంతాను. మేము ఈవినింగ్ వెళ్ళాం కాబట్టి మేము రిటర్న్ అయ్యేసరికి నైట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వచ్చేసి పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగానికి ఆపోజిట్లోనే రావి చెట్టు వేప చెట్టు కలిపి ఉంటుందండి. దాని కిందే శ్రీ రాధాకృష్ణులు అలాగే ఆవు దూడ కూడా ఉంటారు. చెట్టు కూడా చాలా పెద్దదండి. ఎన్ని వందల సంవత్సరాల నుంచో ఉండుండొచ్చు ఆ చెట్టు కూడాను. చూశారు కదా రాధాకృష్ణులు. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అండి. మనం ఎంటర్ అయ్యి అవగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి.
అలాగే మేము వెళ్ళిన రోజున దద్దోజనం అలాగే పులిహోర ప్రసాదం కింద పెట్టారండి. అసలు ఎవరు ఎంత తిన్నా కూడా పెడుతున్నారు అసలు విసుక్కోకుండాను. చాలా బాగా అనిపించింది నాకు. చూసారు కదండి, పులిహోర దద్దోజనం రెండు కూడా పెట్టారు భక్తులకి. అలాగే వాటర్ కూడా అందజేశారండి. ఇక్కడ అమ్మవారు చూసారు కదండి, ఇది సీతారాములు ప్రతిష్ఠించిన శివలింగం ఉన్న ఆలయం అండి. ఆలయానికి పార్వతీమాతను దర్శనం చేసుకుని బయటకు వచ్చి రాగానే చూసారు కదండి, శ్రీ సంతాన లక్ష్మి అని ఉన్నారు అమ్మవారు. ఇక్కడ చాలామంది భక్తులు దీపారాధన వెలిగించుకుంటున్నారండి. అంటే మీకు ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, దాని ఆపోజిట్లోని సంతానలక్ష్మి అమ్మవారు ఉన్నారు. అలాగే ఇది వచ్చేసి వీరభద్ర ఆలయం అండి. చెప్పాను కదా ఇందాక ఉపాలయాలు ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అండి. అలాగే ఈ టెంపుల్లో ప్రతి సోమవారం అలాగే ప్రతి నెలలో ఆరుద్ర నక్షత్రం వస్తుంది కదండి, అలాంటి టయాల్లో విశేషమైన పూజలు జరుగుతాయంట. ఇందాక ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లో చూపించాను కదండి వినాయకుడు. తర్వాత ఇదిగోండి వీరభద్రస్వామి. అదే స్వామివారి జటాజూటం నుంచి పుట్టారు కదా. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి అద్దాల మండపం అంటారండి. ఇది కూడా మీరు వెళ్తే ఖచ్చితంగా చూడాలి. చూసారు కదా ఉత్సవమూర్తులు ఎంత అందంగా ఉన్నారో స్వామివారు అమ్మవారుని. ఆ ఉయ్యాలని మనం ఊపచ్చండి అక్కడ టచ్ చేసి. ఇది మనం ఎంటర్ అయ్యి అవగానే ఫస్ట్ లెఫ్ట్ మనకి ఎంటర్ అయ్యి అవగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ అద్దాల మండపం ఎదరే ఆంజనేయ స్వామి టెంపుల్. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. తెలుసో తెలియక ఏమన్నా తప్పులు చెప్పుంటే మాత్రం క్షమించి కామెంట్ సెక్షన్లో నన్ను సరిచేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you అండి. హాయ్.